అక్కడ నుంచి ఈవీఎం మషీన్లు, పోలింగ్కి కావాల్సిన పేపర్సు, చిన్న ట్రైనింగ్ కూడా అక్కడ ఏర్పాటు చేస్తారు. అది తీసుకొని మొత్తం ఎగ్జామినేషన్ చేసేసి అక్కడ నుంచి by tomorrow evening they should reach the polling station and they are to suppose to stay there in the polling station during that period. Tomorrow morning, because mock poll 90 minutes before actual poll ముందు స్టార్ట్ అయిపోవాలి. సో ఆల్మోస్ట్ 5 o'clock నుంచి రేపు పని స్టార్ట్ అయిపోతుంది. They have to wake up at 5 o'clock day after tomorrow, start preparation. అప్పుడు పోలింగ్ ఏజెంట్స్ వస్తారు. పోలింగ్ ఏజెంట్స్ అపాయింట్మెంట్ లెటర్ వాళ్ళ ఎలక్షన్ ఏజెంట్ లేదా క్యాండిడేట్ ద్వారా ఇచ్చిన అపాయింట్మెంట్ లెటర్ చెక్ చేసేసి వాళ్ళని they will brief him. Then mock poll start చేస్తారు. మాక్ పోల్ స్టార్ట్ చేసిన తర్వాత మషిన్ సీల్ చేయడం జరుగుతుంది. మషిన్ చేసిన తర్వాత exactly 7 o'clock polling has to be started. నా పోలింగ్ ఏజెంట్ సంబంధించి నిన్న కూడా కొద్ది క్లారిఫికేషన్ ఇచ్చాను. ఈరోజు because press conference ఉంది, మళ్ళీ ఇస్తాము. పోలింగ్ ఏజెంట్ సంబంధించి there is no restriction in terms of that person. అంటే first of all he should not be a government employee ఉండకూడదు, తర్వాత మినిస్టర్ ఉండకూడదు, జిల్లా పరిషత్ చైర్మన్ ఉండకూడదు. కొన్ని రెస్ట్రిక్షన్స్ ఉన్నాయి. Apart from that, anybody who is a voter, preferably from that polling station or neighbourhood, or in case వాళ్ళు కొన్ని పార్టీ దగ్గర వాళ్ళ దగ్గర పోలింగ్ ఏజెంట్స్ ఆ ఊర్లో ఉండవు, సో కాబట్టి వాళ్ళు బయట నుంచి కూడా తీసుకువచ్చి, అంటే బయట అంటే that boundary is that assembly constituency. ఆ అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో ఉన్న any voter can become a polling agent of anybody. Prior clearance, RO దగ్గర ముందుగా లిస్ట్ ఇచ్చేసి అక్కడ మీరు క్లియరెన్స్ ఇవ్వండి, లేకపోతే పోలీస్ వెరిఫికేషన్ ఇచ్చాలి, ఇట్లాంటివి ఏమీ లేదు. Anybody, as I said, who is a voter in that assembly constituency can become a <coughs> polling agent. Only they have to come, approach the presiding officer, has to accept his form, appointment letter. Accept చేసిన తర్వాత ఫార్మాట్లో ఉండాలి, సంతకం ఎలక్షన్ ఏజెంట్ లేదా క్యాండిడేట్ సంతకం ఉండాలి. వస్తే they can be given. ప్రతి పార్టీ నుంచి, ప్రతి క్యాండిడేట్ నుంచి అక్కడ there can be 1 + 2, అంటే 11 అవర్స్ పోలింగ్ కాబట్టి one polling agent plus two relieving agents కూడా ఉంటారు. So they can take turns. కానీ ఒక టైంలో ఓన్లీ ఒక పోలింగ్ ఏజెంటే can sit in the polling station, no, and more than one cannot sit. Then on the day of polling there are certain specific restrictions. అంటే there are two type of areas. ఒక 100 మీటర్ రేడియస్ ఉంటుంది, ఒక 200 మీటర్ రేడియస్ ఉంటుంది. సో 200 మీటర్ రేడియస్ అంటే పోలింగ్ స్టేషన్కి అరౌండ్ are polling లొకేషన్కి చుట్టూ 200 మీటర్ రేడియస్లో No campaigning, no soliciting, nothing. దీని 200 మీటర్ తర్వాత అక్కడ వాళ్ళు వాళ్ళ సొంత క్యాండిడేట్ బూత్ ఒకటి పెట్టుకోవచ్చు క్యాండిడేట్. అండ్ అక్కడ కుర్చీ, టేబుల్, షేడ్, నో బ్యానర్ గీనర్ ఏం లేదు. ఓన్లీ కుర్చీ, టేబుల్ కూర్చొని they can distribute slip. అంటే candidate or political party can also distribute slip, కానీ అది ఒక ప్లెయిన్ వైట్ పేపర్ మీద polling station number, polling station name, తర్వాత voter serial number, voter name. ఇది only these four things he can have on the slip. ఆ స్లిప్ మీద వాళ్ళ పార్టీ గుర్తు, లేకపోతే క్యాండిడేట్ పేరు, లేకపోతే పార్టీ నేమ్ ఉండకూడదు. ఇట్లాంటి ఇష్యూ ఉంటే వాళ్ళు police or the concerned MCC team అక్కడ జప్తు చేయడం జరుగుతుంది, సీజ్ చేయడం జరుగుతుంది. So only serial number, name, part number.